ఉద్యోగుల దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి, ప్రభుత్వాన్ని కోరిన తెలంగాణ ఉద్యోగుల జేఏసీ. సో వీళ్ళ డిమాండ్స్ ఏమున్నాయనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 24 నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 205 భాగస్వామ్య సంఘాలతో కూడిన సమావేశం చైర్మన్ మారం జగదీశ్వర్ అధ్యక్షతన ఏలూరు శ్రీనివాసరావు సెక్రటరీ జనరల్ నేతృత్వంలో జరిపి ఉద్యోగులకు సంబంధించిన ఈ క్రింది పెండింగ్ సమస్యలను పరిశీలించి ఉద్యోగుల ప్రయోజనాల దృష్ట్యా త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నామని, అలాగే జిల్లా స్థాయిలో ఉద్యోగులను చైతన్యవంతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రాబోయే 15 రోజుల్లో సమావేశాలు నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేశారు. మొదటగా ఈరోజు ఉద్యోగుల జేఏసీ పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ప్రకటించారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆచార్య కోదండరాం గారికి ఆత్మీయ సన్మానం నిర్వహించి ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వారధిగా కోదండరాం సార్ గారు పనిచేశారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ క్రింది తీర్మానాలు ఏకగ్రీవంగా ఆమోదించి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరడం జరిగింది. జూలై 1, 2022 నుండి పెండింగ్లో ఉన్న అన్ని డిఎన్ఎస్ అలవెన్స్లు మరియు జూలై 1, 2024న జీవో 5 ద్వారా ప్రకటించబడే ఒక డిఏ మొత్తం 5 డిఏలు వెంటనే విడుదల చేయాలి. బకాయిలను నగదు రూపంలో చెల్లించాలి. పెండింగ్లో ఉన్న అన్ని బిల్లను క్లియర్ చేసి ఈకుబేర్ వ్యవస్థను రద్దు చేస్తూ ట్రెజరీ డిపార్ట్మెంట్ ద్వారా బిల్లులను క్లియర్ చేసే పాత విధానాన్ని పునరుద్ధరించి ఉద్యోగులకు చెల్లించాలి. అన్ని ఉద్యోగుల సంఘాలతో సంప్రదింపులు, చర్చలు ఇప్పటికే పూర్తయిన దృష్ట్యా ధరల పెరుగుదల ప్రకారం 51% ఫిట్మెంట్తో రెండవ పీఆర్సీ సిఫార్సులు, పీఆర్సీ రిపోర్ట్ను తెప్పించుకొని అమలుకు చర్యలు వేగవంతం చేయాలి. ప్రభుత్వం మరియు లబ్ధిదారులు, ఉద్యోగులు మరియు పెన్షనర్లు సమాన సహకారంతో ఉద్యోగుల ఆరోగ్య పథకం అమలు చేయాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. జీవో 317ను సమీక్షించి మరియు 317 జీవో బాధితుల బదిలీ కోసం ఉద్యోగుల కోరుకునే ఖాళీల లభ్యత కోసం అడగకుండా వీలైనంత త్వరగా వెబ్సైట్ ద్వారా లేవనెత్తిన అన్ని ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని పరిష్కరించాలి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యోగుల జేఏసీ నాయకులను వెంటనే పిలిచి పరిష్కరించాలని కోరడమైనది. ఉద్యోగుల జేఏసీ జిల్లా స్థాయి కమిటీలను ఏర్పాటు చేయాలని తీర్మానించడమైనది. ఉద్యోగుల సమస్యల సాధన కోసం భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాలని తీర్మానించడమైనది. అన్ని శాఖలలో పనిభారాన్ని తట్టుకోవడానికి కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో అదనపు క్యాడర్ స్ట్రెంత్ను మంజూరు చేయడం, కొంగర్కలాన్ వద్ద ఐడిఓసి రంగారెడ్డి జిల్లా ఉద్యోగులకు 24% హెచ్ఆర్ఏ మంజూరు, ఉద్యోగులకు రవాణా సౌకర్యాలను కూడా అందించడం, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించడం మరియు భవిష్యత్ రిక్రూట్మెంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయడం, సర్వశిక్ష అభియాన్ వంటి కేంద్ర ప్రాయోజిత పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఉద్యోగులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు, సార్వత్రిక ఎన్నికల ప్రారంభానికి 2 నెలల ముందు అమలు చేయబడిన బదిలీలను రద్దు చేస్తూ పాత స్థానానికి బదిలీ చేయడం, రాష్ట్ర జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఆఫీసర్స్ కమిటీని ఏర్పాటు చేయాలని అభ్యర్థన, ఉద్యోగులు మరియు పెన్షనర్ల మనోవేదనలను పరిష్కరించడానికి ప్రధాన ఉద్యోగుల సంఘాల గుర్తింపు, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు లేదా మెడికల్ ఇన్వాలిడేషన్ల క్లియరెన్స్ కోసం రాష్ట్ర స్థాయిలో మెడికల్ ఇన్వాలిడేషన్ హెచ్ఓడి సెక్రటేరియట్ ఉద్యోగులకు కమిటీని ఏర్పాటు చేయడం, పిఆర్సీ 2022 బిల్లును సంబంధించిన క్లెయిమ్లను ఆర్థిక శాఖకు బదులుగా ట్రెజరీ పిఏఓ డిపార్ట్మెంట్ ద్వారా అడ్మిట్ చేయడానికి అనుమతి, ఉద్యోగులు మరియు పెన్షన్దారులకు పిఆర్సీ 2020కు ముందు బిల్లును అనుమతించే ఆలస్యాన్ని నివారించడానికి దాని సమయాన్ని 31/3/2023 నుండి 31/3/2026 వరకు వ్యవధిని పొడిగించాలి. పదవి విరమణ అనంతరం సర్వీస్ పొడిగింపు కానీ రీఎంప్లాయ్మెంట్ కానీ చేయవద్దు. తద్వారా సర్వీస్లో ఉన్న జూనియర్ ఎంప్లాయీలకు ప్రమోషన్ ప్రయోజనాలను కాపాడడం. గ్రేడ్ 1, 2, 3, 4 కింద గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణ మరియు ఉద్యోగులు క్యాడర్ల కేటాయింపు నియామక తేదీ నుండి సర్వీస్ను లెక్కిస్తూ పంచాయతీ కార్యదర్శుల రెగ్యులైజేషన్ కాలాన్ని 4 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలకు తగ్గించడం మరియు ప్రమోషన్లు కల్పించడం. చాలామంది ఉద్యోగుల పదోన్నతి లేకుండా పదవీ విరమణ చేస్తున్నందున పరిపాలన అసౌకర్యాన్ని నివారించడానికి మరియు ఉద్యోగులకు నష్టాన్ని నివారించడానికి ప్యానెల్ సంవత్సరం మొదటి సెప్టెంబర్ నెలలో అన్ని విభాగాలలో శూన్యాలు నిర్వహించడం ద్వారా అర్హులైన ఉద్యోగులకు ప్రమోషన్లను కల్పించడం. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు సంబంధించి జీవో 142, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క జీవోఎంఎస్ నెంబర్ 42ను సమీక్షించండి. ఇటీవల ప్రభుత్వం శ్రీ చిన్నారెడ్డి గారి అధ్యక్షతన ఉద్యోగుల ఫిర్యాదులను పరిశీలించేందుకు ముగ్గురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. నిబంధనలతో పాటుగా ఈ విషయంలో అవసరమైన ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయాలని అభ్యర్థిస్తున్నాము. Director of Economics and Statistics Department cadre strength file number 969 తేదీ 26 మార్చ్ 2024న గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదించడం. హెచ్ఓడీల నుండి సెక్రటేరియట్కు బదిలీలపై నియామకాల కోసం 12.5% కోటా అమలు చేయడం. శేర్లింగంపల్లి మండల గోపన్నపల్లి గ్రామం వద్ద సర్వే నెంబర్ 37లో టీఎన్జిఓ ఫేజ్ 2 యొక్క 101.02 ఏసీ స్థలాలను టీఎన్జిఓ యొక్క ఎంఏసిహెచ్ లిమిటెడ్ శేర్లింగంపల్లి మున్సిపాలిటీ రంగారెడ్డికి ప్రభుత్వం కేటాయిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలి. సో ఇవి శేర్లింగంపల్లి మండలం గోపన్నపేట గ్రామంలో సర్వే నెంబర్ 36 మరియు 37లో ఉన్న Bhagyanagar TNGO mutual aided cooperative housing society ఇంటి స్థలాల భూమి కేటాయింపు. ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ క్లాస్ 4 ఉద్యోగులలో మిగిలిపోయిన సుమారు 50 మంది మరియు 9వ 10వ షెడ్యూల్ నందు పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులను తెలంగాణకు తిరిగి తీసుకురావడం, జిల్లా ప్రజా పరిషత్తుల వ్యాధిగ్రస్త ఉద్యోగులపై ఆధారపడిన పిల్లలు, కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు, రాష్ట్రంలోని మోడల్ స్కూల్స్ మరియు రెసిడెన్షియల్ స్కూల్స్, విద్యా విధాన పరిషత్, గ్రంథాలయ సంస్థ, మార్కెటింగ్ కమిటీ, ఎయిడెడ్ సంస్థ ఉద్యోగులకు 010 హెడ్ ఆఫ్ అకౌంట్ ద్వారా జీతభత్యాల చెల్లింపు, నర్సింగ్ డైరెక్టరేట్ మంజూరు చేయడం, రాష్ట్రంలో 2.5 లక్షల మంది పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక పెన్షనర్స్ డైరెక్టరేట్ను ఏర్పాటు చేయడం, ఏసీబీ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కేసులు మరియు డిపార్ట్మెంట్లలో డిసిప్లినరీ కేసుల కింద బుక్ చేయబడిన ఉద్యోగుల ఫైల్స్ను వేగవంతంగా క్లియరెన్స్ చేసి ఉద్యోగుల కోసం సమీక్ష కమిటీని నియమించడం మరియు నిర్దిష్ట విచారణ పూర్తయిన తర్వాత ఎంక్వైరీని వేగవంతం చేయడం ద్వారా ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఉన్నత విద్యార్హతలను పొందేందుకు ఓడీ సౌకర్యాన్ని అందించడానికి జీవోఎంఎస్ నెంబర్ 342 యొక్క పునరుద్ధరణ, మరణించిన వీఆర్ఏ యొక్క కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు చేపట్టడం, వీఆర్ఓ వీఆర్ఏలను వారి ఎంపికల ప్రకారం రెవెన్యూ శాఖకు తిరిగి తీసుకురావడం మరియు వారి మునుపటి సీనియారిటీ ప్రకారం వాటి సేవలను రెవెన్యూ శాఖలో క్రమబద్ధీకరించడం, Old pension scheme, contributory pension scheme అమలు చేయకుండా ఉస్మానియా యూనివర్సిటీలో పక్కన పెట్టిన ఆర్డర్లను రద్దు చేయడం మరియు సిపిఎస్ ఓపీఎస్ అమలు కోసం ప్రభుత్వ ఉత్తర్వులను ఓయూలో అమలు చేయడం, గురుకుల మరియు మోడల్ స్కూల్ టీచర్ల ఉద్యోగులందరికీ ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లించడం, అన్ని జిల్లాలకు డీఈఓ పోస్టులు, విద్యాశాఖలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు డిప్యూటీ ఈఓ పోస్టులు మరియు అన్ని మండలాలను ఎంఈఓ పోస్టులు మంజూరు చేయడం, క్లాస్ 4 ఉద్యోగుల అన్ని శాఖలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పూరించండి, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉద్యోగులకు టైం స్కేల్ మంజూరు చేయడం, అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. సో మొత్తం 42 డిమాండ్లతో వీళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.